హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో నేను ఇండెక్స్ ఫండ్ అంటే ఏంటి, ఇండెక్స్ ఫండ్లో మనం ఇన్వెస్ట్ చేయడం వల్ల ఎలాంటి లాభాలు వస్తాయి, లాంగ్ టర్మ్ గ్రోత్ ఎలా ఉంటుంది అనేది డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. ఇండెక్స్ ఫండ్స్లో చాలా రకాల ఇండెక్స్ ఫండ్స్ ఉంటాయి. nifty 50 అంటే మా నిఫ్టీలో ఉండే top 50 funds, Nifty BeES, Nifty junior BeES అంటారు. అంటే జూనియర్ బీస్ అంటే నెక్స్ట్ 50 స్టాక్స్, అంటే 51st position నుండి 100th position వరకు ఉండే స్టాక్స్ nifty junior బీస్. ఇట్లా తర్వాత mid cap 150, small cap 200, ఇట్లాంటివి చాలా ఇండెక్స్ ఫండ్స్ ఉంటాయి. నేను ఒక పెక్యులియర్ ఇండెక్స్ ఫండ్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎలాంటి ఇన్వెస్ట్మెంట్స్ చేస్తారు వాళ్ళు, దానివల్ల ఎలాంటి లాభాలు వచ్చాయి అనేది. ఇండెక్స్ ఫండ్స్ అనేటటువంటివి చాలా మంచి రిటర్న్స్ ఇస్తాయి లాంగ్ టర్మ్లో. అది హిస్టారికల్గా కూడా ప్రూవ్ అయింది. ఇండెక్స్ ఫండ్స్లో మనం ఇన్వెస్ట్ చేస్తూ పోతుంటే పీస్ఫుల్గా ఉండొచ్చు. అంటే బాగా మనం దేని గురించి పెద్దగా ఆలోచించకుండా, అంటే మనం ఇండివిజువల్ స్టాక్స్లో ఇన్వెస్ట్ చేస్తే అవి మంచి గ్రోత్ ఇస్తాయా లేదా, వాటి ప్రమోటర్స్ ఎలా ఉన్నారు, వాళ్ళు బ్యాంకుల నుంచి తీసుకున్న లోన్స్ బాగా కడుతున్నారా లేదా, లేకపోతే వాటిని ఎగ్గొట్టేసి మొత్తంగా కంపెనీని ముంచేస్తారా, ఇలాంటి ఆలోచనలు లేకుండా మనం పీస్ఫుల్గా నిద్రపోవచ్చు ఇండెక్స్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తుంటే. ఎందుకంటే ఇండెక్స్ ఫండ్స్లో ఒక 50 స్టాక్స్ లేకపోతే 100 స్టాక్స్ ఉంటాయి. ఏదో ఒక కంపెనీ మొత్తంగా దివాలా తీసేసినా కానీ మిగతా కంపెనీల నుంచి వచ్చే ప్రాఫిట్స్ దాన్ని కవర్ చేస్తాయి. కాబట్టి మొత్తంగా మన క్యాపిటల్కి ఎలాంటి నష్టము ఉండదు. తర్వాత మనం గ్రోత్ని కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కాబట్టి ఇండెక్స్ ఫండ్స్ అనేవి చాలా పీస్ఫుల్గా గ్రోత్ని ఇవ్వడానికి చాలా ఉపయోగపడతాయి. ఇండెక్స్ ఫండ్స్ వల్ల ఎలాంటి లాభాలు ఉంటాయంటే, మొత్తంగా మనం చూస్తే వాటి వల్ల 5 రకరకాల లాభాలు ఉంటాయి. మొదటిది ఏంటంటే లో expense ratios and cost efficiency. Low expense ratios అంటే మనం ఫర్ ఎగ్జాంపుల్ nifty 50లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటే మనం ఏదో ఒక ఏఎంసీని సెలెక్ట్ చేసుకోవాలి. అంటే asset management company, HDFC AMC, ICICI Prudential AMC, లేకపోతే కోటాక్ ఏఎంసీ, నిప్పన్ ఇట్లాంటివి అనమాట. అంటే వాళ్ళు మనకి వీటిల్ని ఆఫర్ చేస్తున్నారు, ఈటీఎఫ్లనో లేకపోతే ఫండ్ ఆఫ్ ఫండ్స్నో. మనం అలాంటి వాటిని సెలెక్ట్ చేసుకొని వాళ్ళ ద్వారా ఇన్వెస్ట్ చేస్తాం. కాబట్టి అక్కడ ఉండే ఫండ్ మేనేజర్స్ శాలరీసు, వాళ్ళ ఆఫీస్ ఖర్చులు ఇవన్నీ కూడా మన మీదే వేస్తారు. అంటే ఆ ఎక్స్పెన్సెస్ అన్నీ మనమే బేర్ చేయాలి.
కానీ ఇండెక్స్ ఫండ్స్లో ఏమవుతుందంటే, మనం ఏదో ఒక ఇండెక్స్ సెలెక్ట్ చేసుకుంటే ఫండ్ మేనేజర్ పెద్దగా చేసేది ఏమీ ఉండదు అక్కడ. కాబట్టి వాళ్ళు వాళ్ళ ఇంటెలిజెన్స్ని యూజ్ చేసి స్టాక్స్ని సెలెక్ట్ చేయడం ఏముండదు. nifty 50 అంటే nifty 50 ఇండెక్స్లో ఉండే ఏ స్టాక్స్ ఉంటాయో అవే వాటిల్లోనే ఇన్వెస్ట్ చేస్తాం కాబట్టి ఎక్స్పెన్సెస్ తక్కువ ఉంటాయి. దాన్నే లో ఎక్స్పెన్స్ రేషియో అంటాం. ఎక్స్పెన్సెస్ చాలా మేజర్ రోల్ ప్లే చేస్తాయి మనకి ఓవరాల్గా వచ్చే ప్రాఫిట్స్లో. కాబట్టి లో ఎక్స్పెన్స్ ఉండే వాటిని సెలెక్ట్ చేసుకోవడం చాలా ఉపయోగం. తర్వాత రెండో ఉపయోగం ఏంటంటే broad market exposure and diversification. అంటే మనం nifty 50లో ఇన్వెస్ట్ చేస్తే, లేకపోతే nifty టాప్ 100లో ఇన్వెస్ట్ చేస్తే దాంట్లో చాలా రకాల కంపెనీలు ఉంటాయి. అంటే oil and gas, energy, wind power, solar power, తర్వాత రిలయన్స్ లాంటి మేజర్ ఎనర్జీ కంపెనీసు, తర్వాత infrastructure companies, real estate companies, FMCG companies, ఇలాంటి చాలా రకాల మార్కెట్స్లో ఉండేటటువంటి కంపెనీలన్నీ ఉంటాయి. కాబట్టి మనకి మార్కెట్ ఎక్స్పోజర్ బాగుంటుంది. అందుకని చాలా సెక్టర్స్ నుంచి వచ్చే గ్రోత్ని మనం తీసుకునేదానికి అవకాశం ఉంటుంది. ఏదో ఒక సెక్టర్లోనే మనం ఇన్వెస్ట్ చేస్తే ఆ సెక్టర్ కొన్ని సంవత్సరాల పాటు సరిగ్గా పర్ఫామ్ చేయకపోవచ్చు. కాబట్టి మనం ఇండెక్స్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తే మనకి broad market exposure and diversification ఉంటుంది కాబట్టి గ్రోత్ బాగుంటుంది. తర్వాత consistent performance and long term growth ఉంటుంది. ఇండెక్స్ ఫండ్స్ మనం హిస్టారికల్గా చూసుకుంటే అట్లీస్ట్ 12%, మ్యాక్సిమం 20% వరకు కూడా గ్రోత్ వచ్చింది వాటిల్లో. కాబట్టి కన్సిస్టెంట్ పర్ఫార్మెన్స్ ఉంటుంది. అంటే nifty మొదలైనప్పటి నుంచి పెరుగుతూ పోతూ ఉంది కానీ తగ్గడం అనేది జరగలేదు కదా. మధ్యలో కొన్ని సంవత్సరాలు తగ్గుతుంది, మళ్ళీ తర్వాత పెరుగుతూ ఉంటుంది. 2000లో కోవిడ్ అప్పుడు బాగా తగ్గింది, ఆ తర్వాత ఇప్పటి వరకు బాగా పెరిగింది, మళ్ళీ కరెక్షన్ అవుతుంది, మళ్ళీ పెరుగుతుందనే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కాబట్టి ఇండెక్స్ ఫండ్స్ ఎప్పుడూ కూడా కన్సిస్టెంట్ పర్ఫార్మెన్స్ ఇస్తాయి. తర్వాత నాలుగోది minimizing individual stock risk and index with index funds. మనం ఇండెక్స్ ఫండ్స్ తోటి ఇండివిజువల్ స్టాక్ రిస్క్ని మినిమైజ్ చేసుకోవచ్చు.
Minimizing individual stock risk and with index funds. Minimizing individual stock risk అంటే మనం ఇండివిజువల్ స్టాక్స్లో ఇన్వెస్ట్ చేసినప్పుడు వాటిల్లో నేను ఇంతకుముందే చెప్పినట్టు ప్రమోటర్స్ ఎలా చేస్తున్నారో మనకు తెలీదు. లార్జ్ క్యాప్స్ అయితే పర్వాలేదు. మనం స్మాల్ క్యాప్స్ని సెలెక్ట్ చేసుకున్నప్పుడు small and mid caps promoters ఏం చేస్తున్నారు, వాళ్ళ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, వాళ్ళు మార్కెట్ గ్రోత్ కోసం ఏం చేస్తున్నారు, ఇలాంటివన్నీ మనకు తెలియదు. వాళ్ళు ఏదో ఒక రోజు మనకి బ్యాంకులకి లోన్లు కట్టడం ఎగ్గొట్టేశారు అనో ఏదో ఒక న్యూస్ వచ్చినప్పుడు అవి చాలా వరకు పడిపోయే అవకాశం ఉంది. కాబట్టి అలాంటి రిస్క్ని మనం ఇండెక్స్ ఫండ్స్లో లేకుండా చూసుకోవచ్చు. తర్వాత tax efficiency and capital gains benefits అంటే మనం ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒక స్టాక్ తీసుకొని దాంట్లో మనం ఇన్వెస్ట్ చేసినప్పుడు ఎంతో కొంత ప్రాఫిట్ వచ్చిందనుకోండి. ఆ ప్రాఫిట్ మనకి 1 ఇయర్ లోపలైతే షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ కట్టాలి, capital gains tax 15%. 1 year above అయితే long term capital gains tax కట్టాలి. ఇట్లా మనకు వచ్చిన ప్రాఫిట్స్లో చాలా వరకు మనం ట్యాక్సులు కట్టడంతోనే పోతూ ఉంటుంది. అదేవిధంగా మ్యూచువల్ ఫండ్స్ అయినా కానీ అంతే. మ్యూచువల్ ఫండ్స్లో కూడా వాళ్ళు ఒక 50 100 స్టాక్స్ సెలెక్ట్ చేసుకొని ఉంటారు. మన మ్యూచువల్ ఫండ్స్లో ఉన్న మనీ అంతా కూడా, మనం కట్టే డబ్బులంతా కూడా వాటిల్లోకి డైవర్ట్ చేస్తూ ఉంటారు కదా. వాళ్ళు ఆ మ్యూచువల్ ఫండ్లో ఏదో ఒక స్టాక్ నుంచి మంచి ప్రాఫిట్స్ వచ్చినప్పుడు ఆ ప్రాఫిట్స్ని తీసుకుంటే దాని మీద వాళ్ళు కూడా ట్యాక్స్ కడతా ఉంటారు. ఆ ట్యాక్స్ని మళ్ళీ మన మీదే వేస్తారు. కాబట్టి ఈ విధంగా మనం మనకు వచ్చే ప్రాఫిట్స్ అంతా కూడా ట్యాక్సుల రూపంలోనే కడతా ఉంటాం. ఎక్కువగా రియలైజ్ అయ్యే యాక్చువల్ ప్రాఫిట్ చాలా తక్కువగా ఉంటుంది. అదే ఇండెక్స్ ఫండ్స్లో అయితే, ఇండెక్స్ ఫండ్స్లో ఆ స్టాక్స్ని ఎలాగూ nifty 50 స్టాక్స్ అంటే ఆ 50 స్టాక్స్ ఎలాగూ ఉండాలి అక్కడ, అది రూల్. కాబట్టి ఆ స్టాక్స్ని ఊరికే అమ్మేయడము కొనడము జరుగుతూ ఉండుండదు. కాబట్టి మనకి ఈ క్యాపిటల్ గెయిన్స్ బెనిఫిట్స్ కూడా మనకి బాగుంటాయి. అదే మిగతా వాటిల్లో ఇంతకుముందే చెప్పినట్టు మ్యూచువల్ ఫండ్స్లో కానీ ఇండివిజువల్ స్టాక్స్లో కానీ మనం ఎప్పటికప్పుడు క్యాపిటల్ గెయిన్స్ ట్యాక్స్ కడతా ఉండాల్సి వస్తుంది. అప్పుడు మనకు వచ్చే ఓవరాల్ ప్రాఫిట్ తగ్గిపోతూ ఉంటుంది అనమాట. ఇవి 5 మెయిన్ బెనిఫిట్స్ ఇండెక్స్ ఫండ్స్ వల్ల. ఇప్పుడు నేను ఇంతకుముందే చెప్పినట్టు మనం లో ఎక్స్పెన్స్ రేషియో ఉంటుంది, అది one of the main benefit for index funds అని చెప్పాను కదా. ఇప్పుడు ఈ పిక్చర్ మనకి చూపిస్తుంది ఎలాగ వస్తుంది, మనకి ఎక్స్పెన్స్ రేషియో ఎంత అఫెక్ట్ చేస్తుంది మనల్ని అనేది. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక 30 ఇయర్స్ బ్యాక్ ఒక 1 lakh కానీ ఇన్వెస్ట్ చేస్తుంటే ఆ 1 lakh ఇప్పుడు ఎంత అయ్యి ఉంటుంది అంటే, బెంచ్ మార్క్ అంటే nifty 50 బెంచ్ మార్క్. ఈ nifty 50 బెంచ్ మార్క్లో దాని వాల్యూ 17,44,940 రూపాయలు అయ్యి ఉంటుంది. అదే ఇండెక్స్ ఫండ్లో పెడితే దాని వాల్యూ 16,07,677 రూపాయలు అయి ఉంటుంది. ఎందుకని ఇక్కడ డిఫరెన్స్ ఉంది అంటే, ఇండెక్స్ ఫండ్లో పెట్టినప్పుడు మనం ఇందాకే నేను చెప్పినట్టు త్రూ ఏఎంసీ వెళ్తాం మనం. ఏఎంసీ వాళ్ళు ఎంతో కొంత ఛార్జ్ చేస్తారు ఫండ్ మేనేజర్కి, వాళ్ళ ఖర్చులు అవన్నీ కూడా మనమే బేర్ చేయాలి కాబట్టి దాని వాల్యూ తగ్గిపోయి కనిపిస్తుంది. ఇప్పుడు డైరెక్ట్ ప్లాను, రెగ్యులర్ ప్లాన్స్ చూసుకుంటే ఈ డైరెక్ట్ ప్లాన్లు, రెగ్యులర్ ప్లాన్లు మ్యూచువల్ ఫండ్స్లో ఇంకా ఎక్కువ ఎక్స్పెన్సెస్ ఉంటాయి వాటిల్లో. కాబట్టి వాటి ఎక్స్పెన్సెస్ రేషియోస్ డైరెక్ట్ ప్లాన్లో అయితే 1%, రెగ్యులర్ ప్లాన్లో అయితే 2% ఎక్స్పెన్స్ రేషియోస్ ఉంటాయి. కాబట్టి చూడండి, ఇండెక్స్ ఫండ్లో ఇన్వెస్ట్ చేసినప్పటికీ రెగ్యులర్ ప్లాన్లో ఇన్వెస్ట్ చేసినప్పటికీ ఎంత తేడా ఉందో, దాదాపు 6 లక్షలు. డైరెక్ట్ ప్లాన్కి ఇండెక్స్ ఫండ్కి కూడా దాదాపు 3 లక్షల తేడా వచ్చేసింది. కాబట్టి ఈ ఎక్స్పెన్స్ రేషియో అనేది కూడా చాలా మేజర్ రోల్ ప్లే చేస్తుంది మనకు వచ్చే ఓవరాల్ ప్రాఫిట్స్ మీద. మనం కట్టే ట్యాక్స్లు, ఎక్స్పెన్స్ రేషియోలే చాలా వరకు మన ప్రాఫిట్ని అంతా తినేస్తాయి. మనకు వచ్చేదే చాలా కొద్దిగా ప్రాఫిట్ ఉంటే ఈ ఎక్స్పెన్సెస్ చాలా ఎక్కువ ప్రాఫిట్ని తినేస్తాయి. మనకు వచ్చే ఓవరాల్ ప్రాఫిట్ ఇన్ఫ్లేషన్ని కూడా బీట్ చేయలేదన్నమాట. అందుకని మనం ఇండెక్స్ ఫండ్స్ని సెలెక్ట్ చేసుకుంటే మనకి ఓవరాల్గా వచ్చే ప్రాఫిట్ బాగుంటుంది. సరే, ఎలాంటి ఇండెక్స్ ఫండ్ని సెలెక్ట్ చేసుకోవాలి అంటే నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు ఇప్పుడు. మనం ఇంతకుముందు యుఎస్లో కూడా nifty 50 అనేది ఒక ఇన్ఫార్మల్ ఇండెక్స్ ఒకటి ఉండేదన్నమాట. ఎప్పుడంటే దాదాపుగా 70స్లో, 60s 70స్లో nifty 50 అనేవాళ్ళు. వేటిల్ని అంటే టాప్ 50 కంపెనీస్ని nifty 50 అని పిలిచేవాళ్ళు. Large cap stocks in New York stock ఎక్స్చేంజ్లో large cap stocks top 50 వాటిల్ని nifty 50 అని పిలిచేవాళ్ళు. ఏమేంటి ఆ కంపెనీలు అంటే American Express, American Home Products, అలా చాలా కంపెనీలు ఉన్నాయి చూడండి. Xerox, IBM, East Kodak, Polaroid, Pfizer, PepsiCo, McDonald's, ఇవన్నీ కూడా మనకి మనం విన్నవే ఇవి కొన్ని. కొడాక్ విన్నాము, ఫైజర్ విన్నాము, పెప్సికో మనకు తెలిసిందే, పోలరాయిడ్ కెమెరాస్ తయారు చేసేవాళ్ళు అది మనం విన్నాము, ఐబిఎం తెలిసిందే, వాల్మార్ట్ తెలుసు. ఇలాంటి చాలా కంపెనీలు, ఇవన్నీ కూడా చాలా పెద్ద పెద్ద కంపెనీలు అప్పట్లో 60s 1960, 1970స్లో. ఈ కంపెనీల్లో, ఈ 50 కంపెనీల్లో అప్పుడు కానీ ఎవరైనా 2% అంటే 50 కంపెనీలు ఉన్నాయి కదా, 100 రూపీస్ ఇన్వెస్ట్ చేద్దాం అనుకున్నప్పుడు ఎవ్రీ కంపెనీలో 2% అంటే ఏమి డిఫరెన్స్ లేదు. టోటల్గా ఎవ్రీ కంపెనీలో 2% ఇన్వెస్ట్ చేస్తా పోయి ఉంటే, ఎవ్రీ కంపెనీలో 2% అంటే 50 into 2 100% అయిపోతుంది. కాబట్టి ఎవ్రీ కంపెనీలో 2% ఇన్వెస్ట్ చేస్తే ఏం జరుగుంటుంది అంటే ఈ కంపెనీల్లో చాలా కంపెనీలు బ్యాంక్రప్ట్ అయిపోయాయి. అంటే అవి అసలు ఇప్పుడు ఎగ్జిస్ట్ లేవు. వేరే కంపెనీలతో మెర్జ్ అయిపోవడమో లేకపోతే మొత్తంగా కంపెనీలు మూసేయడమో జరిగింది.
ఏ కంపెనీ వీటిలన్నిటిలో ఈ 50 కంపెనీలలో చాలా వరకు నష్టాలనిచ్చాయి. ఏ కంపెనీ వల్ల అందరు ఇన్వెస్టర్లు లాభపడ్డారంటే వాల్మార్ట్ వల్ల. ఈ వాల్మార్ట్ అనే కంపెనీలో కానీ మనం 2% ఎక్కువేం ఇన్వెస్ట్ చేయలేదు. మిగతా వాటిల్లో కూడా 2% ఇన్వెస్ట్ చేశాము, వాల్మార్ట్లో కూడా 2% ఇన్వెస్ట్ చేశాము. అప్పుడు మొత్తంగా వాల్మార్ట్ వల్ల మాత్రమే, వాల్మార్ట్లో వచ్చిన గ్రోత్ వల్ల మిగతా కంపెనీల్లో వచ్చిన నష్టాలన్నీ పోయి మనం ఓవరాల్గా ఆ ఇన్వెస్టర్స్ అందరూ కూడా మిలియన్స్ ఆఫ్ డాలర్స్ ఎర్న్ చేయగలిగారు. ఎలాగంటే చూడండి, ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు, బేర్ మార్కెట్ వల్ల చాలా వరకు మీ కంపెనీలన్నీ కూడా అండర్ పర్ఫామ్ చేశాయి. Only one exception is Walmart, which has given 29.65% compounded annual return over 29 year period. 29 సంవత్సరాలకి ప్రతి ఇయర్ అది యావరేజ్గా 29.655% గ్రోత్ ఇచ్చింది. 29.65% అనేది హ్యూజ్ గ్రోత్. అలాంటి గ్రోత్ మనం ఎక్స్పెక్ట్ చేయలేము ఏ మ్యూచువల్ ఫండ్ నుంచి కానీ ఇండెక్స్ ఫండ్ నుంచి కానీ. ఈ ఒక్క కంపెనీ వల్లే మిగతా కంపెనీల అన్ని నష్టాలు తీరిపోయి మనకి మొత్తంగా కూడా ప్రాఫిట్ వచ్చిందనమాట ఇన్వెస్టర్స్కి.
కాబట్టి nifty 50లో మనం ఎవ్రీ స్టాక్లో 2% ఇన్వెస్ట్ చేస్తా పోతే కూడా మంచి ప్రాఫిట్సే వస్తాయన్నమాట. అంటే ఇక్కడ టాప్ 50 స్టాక్స్లో దాదాపు చాలా వరకు స్టాక్స్ బ్యాంక్రప్ట్ అయిపోవడము, వాటి నుంచి ప్రాఫిట్స్ రావడము రాకపోవడము జరిగినా కానీ ఒక వాల్మార్ట్ స్టాక్ వల్లే మొత్తంగా ఇన్వెస్టర్స్ బాగా లాభపడ్డారనమాట. ఇప్పుడు మనం ఇండియాలో చూస్తే అలాంటివి ఏమైనా ఉన్నాయా అంటే one of the popular index ETF is Nifty 50 BeES, Nifty BeES అంటారు, నిప్పన్ వాళ్ళది. దీంట్లో షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ చూస్తే హెచ్డిఎఫ్సి బ్యాంక్లో 13%, ICICI bank 8%, Reliance Industries 8%. దాదాపుగా ఇక్కడే 30% ఆఫ్ the assets ఈ త్రీ స్టాక్స్లోనే కాన్సన్ట్రేట్ అయిపోయినాయి అన్నమాట. ఓకే, కాబట్టి ఈ స్టాక్స్ బాగా పర్ఫామ్ చేస్తే మనకి మంచి బెనిఫిట్స్ ఉంటాయి, లేకపోతే మనకి బెనిఫిట్స్ ఉండవు. ఇప్పుడు చూడండి, ఇన్ఫోసిస్ 6%, భారతీ ఎయిర్టెల్ 4%, అంటే దాదాపుగా 40% ఆఫ్ the assets ఈ టాప్ 5 స్టాక్స్లోనే ఉండిపోయాయి అన్నమాట. అప్పుడు అయినా కానీ దీని పర్ఫార్మెన్స్ బాగానే ఉంది. ఎంత వచ్చింది అంటే 3 ఇయర్స్లో 11.7%, 5 ఇయర్స్లో 23.6% వచ్చింది. ఇంకొక ఇండెక్స్ ఫండ్ చెప్తాను మీకు. ఇదేంటంటే DSP Nifty 50 equal weight. అంటే నేను ఇందాకే చెప్పినట్టు ప్రతి దాంట్లో కూడా 2% పెడతా పోతారు. టాప్ 50 వాటిల్లో ఈక్వల్ వెయిటేజ్ ఇచ్చారనమాట. ఈక్వల్ వెయిటేజ్ ఇచ్చారు అంటే ఎట్లా ఉంది చూడండి. Bajaj Finance 2.68%, Bajaj Finserv 2.57, Maruti Suzuki 2.35, అంటే దాదాపుగా 2% మ్యాక్సిమం 2.68 ఉంది, మినిమమ్ 1.8, 1.6 ఉంటుంది. అట్లాగా దాదాపుగా అన్నిటిలోనూ 2% పెడతా పోయిన కంపెనీల్లో రిటర్న్, ఆ ఫండ్లో రిటర్న్ ఎట్లా ఉంది అంటే చూడండి, 3 ఇయర్స్లో 15.3% ఉంది, 5 ఇయర్స్లో 28.7% ఉంది. అంటే నిప్పన్ కంటే ఎక్కువ. నిప్పన్లో ఇక్కడ 11.7%, 23 ఉంది, ఇక్కడ 15, 28 ఉంది. అంటే 3 ఇయర్స్లో 4%, 5 ఇయర్స్లో దాదాపుగా 5% ఎక్కువ గ్రోత్ ఇచ్చింది ఇది. ఎందుకని? ఎందుకంటే ఇక్కడ నిప్పన్లో దాదాపు 40% of the assets top 5 కంపెనీల్లోనే concentrate అయిపోయినాయి. కానీ ఇక్కడ డిఎస్పిలో మాత్రం nifty 50 ఈక్వల్ వెయిటేజ్లో మొత్తంగా మనకి ఈవెన్గా డిస్ట్రిబ్యూట్ చేయబడ్డాయి కాబట్టి మొత్తం అసెట్స్ మనకి ప్రాఫిట్స్ కూడా బాగానే ఉన్నాయన్నమాట దీని నుంచి. కాబట్టి నాది ఇదేమి రికమెండేషన్ కాదు, కాకపోతే నేను గమనించింది మీకు చెప్పాలనుకుంటున్నాను. అంటే ప్రతి అసెట్, ప్రతి స్టాక్లో కూడా 2% ఇన్వెస్ట్ చేస్తా పోతే మనకి మొత్తంగా మంచి ప్రాఫిట్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరు కూడా రీసెర్చ్ చేయండి. మీరు కూడా నిఫ్టీ బీస్లో, నిఫ్టీ జూనియర్ బీస్, ఇంకా చాలా ఈటీఎఫ్స్ ఉంటాయి, mid cap ETFs, small cap ETFs ఉంటాయి. వీటిల్ని నేను ఎందుకు రీసెర్చ్ చేయమని చెప్తున్నానంటే ఇండివిజువల్ స్టాక్స్ గురించి రీసెర్చ్ చేసి మనకి పీస్ ఆఫ్ మైండ్ లేకుండా చేసుకునే దానికంటే కూడా ఇండెక్స్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసి హాయిగా నిద్రపోండి. లాంగ్ టర్మ్లో అవే మీకు మంచి గ్రోత్ ఇస్తాయి అన్నమాట. కాబట్టి మీరు కూడా రీసెర్చ్ చేసి ఇంకా కొత్త పాయింట్లు ఏమన్నా ఉంటే కింద కామెంట్ పెట్టండి, మనం డిస్కస్ చేద్దాం. Okay, thank you, bye.